మనం చూసుకున్నట్లయితే తుఫాన్ జస్ట్ ఇప్పుడే తుఫాన్ అయితే తీరం దాటిపోతుంది. మీరు ఇక్కడ లైవ్లో చూస్తున్నారన్నమాట. టచ్ అయితే అయ్యింది, జస్ట్ అయితే దాటబోతోంది తుఫాన్ అనేది. ప్రజెంట్ ఇక్కడ మీరు చూసుకుంటే నెల్లూరు, చిత్తూరు, చెన్నై దగ్గరలోని ఇదైతే మనకైతే దాటుతూ ఉందన్నమాట. ఇక్కడ మీరు లైవ్లో చూడొచ్చు తుఫాన్ ఏ విధంగా తీరం దాటబోతుంది ఏంటనేది. ఇది దాటిన తర్వాత మనకి భారీ వర్షాలు అయితే రాబోతున్నాయి అన్నమాట. ముఖ్యంగా మనకి రాయలసీమ ప్రాంతాల్లో వర్షాలు అయితే రాబోతున్నాయి, గమనించాలి ప్రజలందరూ. రాయలసీమ ప్రాంతాల్లో ఈ వర్షాలు అయితే గట్టిగా ఉండబోతున్నాయి. ఇది మనకు లైవ్ అప్డేట్ అనమాట తుఫానుకు సంబంధించి. అయితే ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తాలో కొంతవరకు పెద్దగా చిరుజల్లు అయితే పడతాయి. రాయలసీమలో మాత్రం గట్టిగా వర్షాలు పడే అవకాశం అయితే ఉంది. అది కూడా నెల్లూరు, చిత్తూరు ఈ ప్రాంతాల్లో భారీగా అయితే వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. ఇక మనం తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే తెలంగాణలో కూడా దీని ప్రభావంతో వర్షాలు పడతాయి. కాకపోతే ఒక 24 గంటలు లేట్ ఆలస్యం అవుతుందన్నమాట. ఎందుకంటే ఇది తీరం దాటి వెళ్ళిన తర్వాత 24 గంటల తర్వాత నుంచి తెలంగాణలో అయితే వర్షాలు అయితే వస్తాయని చెప్పేసి మనకైతే తెలుస్తుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, హైదరాబాద్లో కూడా ఈ విధంగా వర్షం పడే అవకాశం ఉందో మీరు ఇక్కడ క్లియర్గా అయితే చూడొచ్చు అనమాట, వాటర్ డ్రాప్స్ అనేవి. సో ఇది మనకి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషను తుఫానుకు సంబంధించి. తుఫాన్ అయితే తీరం అయితే దాటుతూ ఉంది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది.